హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Savithasisters. ఇవాళ వరలక్ష్మి వ్రతానికి మనము మూడు విధాలుగా కాయిన్స్తో దండ మాల ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా వీటికి కావాల్సినది twenty or twenty five mm width ఉన్న వైట్ ట్రాన్స్పరెంట్ టేపు, అదేవిధంగా ఆల్ ఈక్వల్ సైజెస్గా ఉన్న coins. ఎన్ని coins, one rupee, two rupees, five rupees, ఏ ఏ coins అయినా పర్లేదు, బట్ ఈక్వల్ సైజెస్గా ఉండేవి తీసుకోండి. అదేవిధంగా వీటికి టై చేయడానికి మనకి ఏదైనా ఒక చిన్న తాడు, లేదు అంటే మనకు టేప్స్ దొరుకుతాయి కదా, సో రిబ్బన్స్ అవైనా పర్లేదు. సో వాటిని తీసుకున్న తర్వాత నేను చూపించి మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్లో మనం ఫస్ట్ టేప్ తీసుకోవాలి. టేపు కదలకుండా ఉండడానికి ఏదైనా సపోర్ట్ తీసుకోండి. నేను చూపించిన విధంగా coins అన్నిటినీ అతికించుకుంటూ రావాలి. ఈక్వల్ సైజెస్లో టూ లైన్స్ చేసుకోవాలి. సో టూ లైన్స్ని ఈ విధంగా మాలలాగా వచ్చేలాగా మనమే అతికించుకున్న తర్వాత కింద మనకు పెండెంట్గా ఉండేలాగా మనం ఫైవ్ కానీ సిక్స్ కానీ coins నేను చూపించిన విధంగా అరేంజ్ చేసుకోండి. సో నేను పైన అయితే ఒక కాయిన్ పెట్టాను. సో అది మూవ్ అవ్వకుండా నేను ఒక టేప్ పెట్టాను. సో ఇప్పుడు మనకి దండ రెడీ అవుతుంది. సో దీనికి ఎక్స్ట్రా బాగా కనిపించే కోసం మనము బొట్లు పెట్టుకోవచ్చు మీరు. సో మీకు ఇష్టమైన కుంకుమతో అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే నేనైతే గంధం పెట్టి దాని మీద కుంకుమ పెట్టి డెకరేట్ చేసుకున్నాను. దీన్ని అమ్మకు వేసినామంటే, వరలక్ష్మి వ్రతానికి వేసాము అంటే చాలా అందంగా కూడా ఉంటుంది. మనము ఎక్స్ట్రా ఎఫెక్ట్గా, సో ఎలాగో లక్ష్మీదేవికి లక్ష్మీదేవత అంటేనే మనకి డబ్బు కదా, సో ఆమెకి ఈ మాల వేస్తే ఇంకా చాలా బాగుంటుంది కదా. సో వెనకాల టై చేసుకోవడానికి నేను చూపించిన విధంగా మీరు థ్రెడ్స్తో టై చేసుకోండి. Model number two. మొదటిగా నేనైతే మీ దగ్గర ఎటువంటిది లేస్ ఉంటే లేస్ తీసుకోండి. నాతో అయితే రిబ్బన్ ఉంది, గోల్డ్ రిబ్బన్. సో నేను గోల్డ్ రిబ్బన్ తీసుకున్నాను. సైజ్ అనేది మీ ఇష్టము. సో మనము వైట్ ట్రాన్స్పరెంట్ టేప్ తీసుకొని ఒక ఎడ్జ్ అంటే ఒక సైడ్ మనము టేప్ను అతికించుకుంటాము. సో ఇంకా ఒక అంటే more than half tape transparent వదిలేస్తే సో అక్కడ మనము coins ప్లేస్ చేసుకోవచ్చు. సో అప్పుడు ఈజీగా అతుక్కుంటాయి. గోల్డ్ టేపు ఎప్పుడు మనకి లోపలికి రావాలి, coins బయటకు వచ్చేలాగా అరేంజ్ చేసుకోండి. ముందుగానేది సెట్ చేసుకోవాలి, లేదంటే మరి రెండు ఒకే సైడ్కి రావడము అలా అవుతాయి. సో అలా కాకోకుండా ముందుగానే ఏ సైడ్కి ఎట్లా వస్తుంది అనేది చూసి పెట్టుకొని ఫస్ట్ది ఇలా రెడీ చేసుకొని సెకండ్ది కూడా మనం రెడీ చేసేసుకోవాలి. సో ఈ విధంగా టూ లైన్స్ రెడీ చేసుకున్న తర్వాత పైన మనం టై చేయడానికి నేను ఇంకొక మెథడ్లో ఎలా థ్రెడ్ని జాయిన్ చేయాలా అని చూపిస్తున్నాను. టేప్ మీద పెట్టి అడ్డంగా పెట్టేసి రోల్ చేసేయండి, బాగా గట్టిగా ఉంటుంది, ఊడిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ జాయిన్ చేసేసి మాలగా మనం స్టిక్ చేసుకోవడానికి నాకు టేప్ కింద లేదు, సో నేను కింద ఒక సపోర్ట్ ఇచ్చాను. సో నేను ఇప్పుడు again five or six coins పెట్టేసి రౌండ్గా వచ్చేలాగా నీట్గా అరేంజ్ చేసుకుంటున్నాను. మనకి ఇది చేయడం వల్ల వెయిట్ బాగా కింద వస్తుంది, అదేవిధంగా లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇది సెకండ్ మెథడ్. కానీ ఇది గోల్డ్ ఎఫెక్ట్ ఇవ్వడం వల్ల మనము శారీ కట్టింటాం కదా, సో దాని మీద కొద్దిగా హైలైట్ అవుతుంది. సో ఈ మెథడ్ ఇంకా కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అంతా రెడీ అయినాక మనము coins ఇక్కడ మూవ్ అవుతాయి, ఎందుకంటే కింద ఎక్స్ట్రా టేప్ లేదు కదా. సో మూవ్ అవ్వకోకుండా మనం టేప్స్ అన్నీ అతికిచ్చేసి ఎక్స్ట్రా టేప్ ఉన్నది మనము కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మాల రెడీ అండి. మీరు ఎక్స్ట్రా డెకరేషన్ అనేది ఇంకా మీ ఇష్టం, అన్నీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు మోడల్ నెంబర్ త్రీ సేమ్ అలా సేమ్ ట్రాన్స్పరెంట్ టేప్ తీసుకునేసి మూవ్ అవ్వకుండా ఏదైనా సపోర్ట్ తీసుకోండి. ఇక్కడైతే థర్డ్ మోడల్లో ఒక కాయిన్ మీద ఒక కాయిన్ ప్లేస్ చేసుకుంటూ అన్ని మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ సేమ్ అదే విధంగా అన్ని coins ని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఎక్స్ట్రా డిజైన్గా, అంటే ఈ డిజైన్ ఇంకా డిఫరెంట్, అంటే అన్నీ ఒకే డిజైన్ లాగా కాకుండా మీకు ఏ డిజైన్ నచ్చితే అది చేసుకోవచ్చు, చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. మీకు కావాలనుకుంటే మీ దగ్గర ఫైవ్ రూపీస్ coins ఉన్నాయనుకోండి, ఇప్పుడు మనకి కొద్దిగా గోల్డ్ కలర్లో కూడా వస్తున్నాయి కదా, సో వాటిని కూడా మధ్యలో పెట్టుకుంటూ లైన్స్ చేసుకోవచ్చు. సేమ్ ఇలాగే ఇంకొక సెకండ్ లైన్ కూడా చేసుకోవాలి. సో సెకండ్ లైన్ చేసుకొనేసి నేను కింద వచ్చేసి ఫైవ్ గోల్డ్ అంటే ఫైవ్ గోల్డ్ ఫైవ్ రూపీస్ కాయిన్తో డిజైన్ చేశానండి. సో ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని, సో మీకు డిజైన్స్ కూడా నచ్చాయి అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. Thanks for watching.